హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి రెండు రకాల ఎండు చేపలు అండ్ ఎండు రొయ్యలతో దోసకాయ కాంబినేషన్లో కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు చేపలు తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఇష్టంగా తింటారనమాట. ఫస్ట్ వచ్చేసేసి ఎండు చేపలతో చూపిస్తానండి, నెక్స్ట్ వచ్చేసేసి రొయ్యలతో చూపిస్తానమాట. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ముందుగా వచ్చేసేసి ఎండు చేపలు తీసుకున్నానండి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఎండు చేపలు అనేవి కొంచెం సాగినట్టు ఉంటాయి అన్నమాట. మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒకసారి ఎండపెట్టి తీసుకోవాలి. అలానే చేయకుండా ఒకసారి ఎండపెట్టి తీసుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఎండుతాయి. కర్రీ చేసేటప్పుడు కూడా ఇట్లా నార సాగినట్టుగా, అంటే మనం తినేటప్పుడు రబ్బర్ లాగా అనిపిస్తాయి అన్నమాట. అలా అనిపించకుండా ఉండాలంటే ముందుగా షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒకసారి ఎండపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఎండు చేపలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ వచ్చేసేసి స్లిమ్లోనే ఉంచుకోవాలి, హైలో అసలు పెట్టకూడదు. స్లిమ్లో ఉంచుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే అటు ఇటు కదుపుకుంటూ కలు వేపుకోవాలి. మనకి చేపలంతా ఈక్వల్గా వేగాలన్నమాట. మొత్తము ఈక్వల్గా వేగితే మనకి తర్వాతకి క్లీన్ చేసుకునేటప్పుడు చేప అనేది త్వరగా మెత్తపడకుండా క్లీన్గా ఉంటుంది. ఇక్కడ నేను స్టవ్ వచ్చేసేసి స్లిమ్లోనే పెట్టేసేసుకొని వేపుకుంటున్నానండి చేపల్ని. ఇది వేపడమే కొంచెం కష్టంగా అనిపిస్తుంటుంది, కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. వేపేటప్పుడే స్మెల్ అనిపిస్తుంది. మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కానీ లేదా కర్రీ తినేటప్పుడు కానీ స్మెల్ అనేది అస్సలు ఉండదు, చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా టమోటా కానీ అట్లా నార్మల్గా ఆనియన్స్తో చేసుకుంటే కొంచెం స్మెల్ లాగా అనిపిస్తుంది, కానీ దోసకాయ కాంబినేషన్తో చేసుకుంటే ఏంటంటే స్మెల్ అనేది ఉండదన్నమాట. నాకు ఫ్రై అయిపోయాయండి. ఫ్రై మొత్తం ఫ్రై అయిన తర్వాత మనము ఒక గిన్నెలో సపరేట్ నీళ్ళు తీసుకొని ఫ్రై చేసుకున్న ఎమ్మటే వేడివేడిగా ఉండంగానే వాటర్లో వేసేసుకోవాలండి. ఇక్కడ నేను చన్నీళ్ళలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి చేపలల్లో ఇసుక ఉంటుందండి. ఆ ఇసుక అనేది పోయి క్లీన్గా రెడీ అవుతుందన్నమాట. ఒక్కసారి కాదు, ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కానీ ఎండు చేపలు తింటున్నట్టయితే మాత్రము తలకాయలు అనేవి తీసేసేసి కర్రీ చేసుకోండి. మనం రెగ్యులర్గా తినే వాళ్ళైతే తలకాయలు ఉన్నా తినగలుగుతారు, కానీ ఎప్పుడన్నా ఒకసారి లేదా ఫస్ట్ టైం తినేవాళ్ళు తలకాయలు ఉంటే తినలేరండి. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక రెండు మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి ఇవి కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే నేను కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ అనేది కొన్నిట్లలోకి రెడ్డిష్గా ఫ్రై అయితే బాగుంటుంది, కొన్నిట్లలో కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. మెయిన్ ఏంటంటే నాన్ వెజ్ ఐటమ్స్ ఎండు చేపలనే కాదండి, నార్మల్ చికెన్ కానీ ఎందులోకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు దంచుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
ఇక్కడ నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవంతా వేగిపోయాయి. నెక్స్ట్ టమోటా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను మీడియం సైజ్వి రెండు టమోటాలు తీసుకున్నాను. టమోటా యాడ్ చేసేసుకొని టమోటా అనేది మొత్తం కలిపేసేసుకొని ఇక్కడ కొద్ది కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నానండి. మనకి కర్రీలోకి ఎంత ఉప్పు అయితే పడుతుందో అంత యాడ్ చేసుకున్నా సరిపోతుందనమాట. మనం కల్లుప్పు యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా టమోటా అనేది మెత్తపడి తొందరగా మగ్గుతుంది టమోటా. ఇక్కడ నేను కల్లుప్పు యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. కల్లుప్పు యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ స్టవ్ అనేది హైలోనే వదిలేసానండి. హైలో వదిలేసి ఏంటంటే మనకి చాలా బాగా ఉడుకుతుంది అనమాట. ముక్క అనేది తొందరగా మెత్తబడిపోయి టమోటా ముక్క చాలా బాగా మగ్గిపోతుంది. ఇక్కడ టమోటా అంతా మగ్గిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ యాడ్ చేసుకుంటున్నాను. దోసకాయ అనేది కొంచెం పుల్లగా ఉంటట్టు చూసుకోండి. అలా అయితే మనకి ఎండు చేపల కర్రీలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చప్ప దోసకాయ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది తెలియదు అనమాట కర్రీకి. కొద్దిగా పుల్ల పుల్లగా ఉందనుకోండి దోసకాయ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ దోసకాయ యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుంటున్నాను. టమోటా అనేది మొత్తం మెత్తగా మగ్గిన తర్వాతనే మనం దోసకాయ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ దోసకాయ మాకు ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళైతే వంకాయ యాడ్ చేసుకోండి. వంకాయ ఎండు చేపల కర్రీ కూడా చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ దోసకాయ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిందండి. మగ్గిన తర్వాత కారము అలాగే ఎండు చేపలు ముందులో క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, అవి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలా కలిపేసుకొని మగ్గించుకోవాలి. మెయిన్ ఏంటంటే ఎండు చేపలు క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఒకేసారి కాదు, మనం వేడివేడి మనం వేయించుకున్నవి తీసి చన్నీళ్ళలో వేసేసుకొని ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక two three times compulsory clean చేసుకోవాల్సి ఉంటుంది. అలా క్లీన్ చేసుకుంటేనే ఎండు చేపలలో ఇసుక అనేది ఉంటుందన్నమాట, అది క్లీన్ అయిపోతుంది. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. చేపలు అండ్ కారం అంతా బాగా కలిసేలా కలిపేసుకొని నేను ఇక్కడ స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నానండి. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే ఏంటంటే నిదానంగా మగ్గుతుంది, మనకి పర్ఫెక్ట్గా మగ్గుతుందనమాట. ఇక్కడ నేను మూత తీసేసి కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అనేది యాడ్ చేస్తున్నాను. నార్మల్గా చేపల పులుసే కాదండి, ఇలా ఎండు చేపల కర్రీలలో కూడా కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు ఆల్మోస్ట్ మొత్తం కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా ఇంకా గరం మసాలా ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. ఆ జీలకర్ర మెంతుల పొడి అనేది కర్రీకి అంతా బాగా అబ్జర్వ్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్టే కాదు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా దోసకాయ టమోటా వేసి ఇలా ఎండు చేపలు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎండు చేపలు స్మెల్ బాగా వస్తుంటాయని చాలామంది తినడానికి ఇష్టపడరు కదా. ఆ స్మెల్ అనేది ఆల్మోస్ట్ ఈ విధంగా దోసకాయతో కాంబినేషన్తో వండుకుంటే స్మెల్ అనేది ఉండదన్నమాట. నాకు కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఈ విధంగా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నార్మల్గా ఎండు చేపలు ఇలా దోసకాయ కాంబినేషన్తో కర్రీ అంటే చాలామందికి ఇష్టమే ఉంటుందండి. ఎందుకంటే ఎండు చేపలు అండ్ దోసకాయ కాంబినేషన్ ఏంటంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా, అంతేకాకుండా ఎండు చేపల స్మెల్ అనేది పెద్దగా తెలియదు అనమాట. ఇక్కడ మసాలా వేసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకున్నాను. ఇక్కడ మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని మనం మూత పెట్టేసేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. ఎప్పుడైనా సరే వేడి వేడి కూరలు అలానే పెట్టేసుకోకుండా కర్రీ రెడీ అయినాక ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసేసి వదిలేయండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. ఆ తర్వాతకి సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఇది నార్మల్గా చిన్న చేపలండి, ఎండు చేపలు. ఆ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. మనం ఒకవేళ దోసకాయ దొరకలేదు, ఇష్టం లేదు అనుకుంటే దోసకాయ అవాయిడ్ చేసేసి ఓన్లీ ఆనియన్ టమోటా యాడ్ చేసి కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది రైస్లోకే కాదండి, దోశలోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. దోశకి అండ్ ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసేసి టేస్ట్. నెక్స్ట్ వచ్చేసేసి రొయ్యలతో చూపిస్తాను. రొయ్యలు కూడా నేను ఇక్కడ దోసకాయ కాంబినేషన్తో చేశాను అనమాట. ఇది కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది ఫస్ట్ ఎండు చేపలది. రొయ్యలది వచ్చేసేసి కొంచెం గుత్తగా ఇగురులాగా చేశాను అనమాట. చాలా బాగుంటుందండి రొయ్యలతో కూడా. మనకి ఎండు చేపలు వచ్చేసేసి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, రొయ్యలు వచ్చేసేసి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మనము యాస్టీస్ దోసకాయ అంతా సేమ్ ఒకే కాంబినేషన్ ఒకటే రకంగా చేసుకుంటాం, కానీ అందులో రొయ్యలు అండ్ చేపలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ రొయ్యలు తీసుకున్నానండి. ఇవి చిట్టి రొయ్యలు అనమాట. ఇంకా పెద్దవి కూడా ఉంటాయి, ఇంకా పెద్దవి ఉంటాయి. ఇందులోనే ఇంకా చిట్టి చిట్టి కూడా ఉంటాయండి. జీలకర్ర జీలకర్ర సైజులో కూడా ఉంటాయి అన్నమాట చిట్టి చిట్టి రొయ్యలు. అవి ఇగురులాగా చేస్తారనమాట. ఇవి కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించేది ఏంటంటే ఇగురు అనమాట, పులుసులాగా కాకుండా దగ్గరికి ఇగురులాగా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ రొయ్యల్ని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడానికి ముందర మనం రొయ్యలు అనేది ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే మనము ముందుగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది కంపల్సరీ సిమ్లోనే పెట్టాలి. స్లిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే ఏంటంటే మాడిపోయి మనకి మొత్తం స్మెల్ అనేది మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఆ టేస్ట్ అనేది మనకి తినేటప్పుడు వేయించినప్పుడు వస్తుంది కదా స్మెల్, ఆ స్మెల్ లాగానే అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసేసి నిదానంగా కలుపుతూ వేయించుకుంటే మనకి ఈక్వల్గా వేగుతాయి. స్మెల్ అనేది అంత ఘాట్ అనేది బయటికి రాదనమాట ఎండు చేపలలో నుంచి. ఇక్కడ నేను స్టవ్ అనేది మొత్తం స్లిమ్లో పెట్టేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది మొత్తం ఫ్రై అయిపోయాయండి. మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చేతితో నలిపినా కానీ క్రష్ అయిపోయేటట్టు ఉంటాయన్నమాట. నేను ఇవి పక్కకు పెట్టేసేసుకున్నాను. ముందుగా క్లీన్ చేసుకుంటే మెత్తగా అయిపోతాయి అనమాట. అందుకని ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద సేమ్ అదే కళాయిలో ఆయిల్ తీసుకొని కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నాను తాలింపులో ఓన్లీ. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా అప్పటికప్పుడు దంచుకున్న కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇగురు మనం దోసకాయ యాడ్ చేసుకుంటున్నాము. దోసకాయ లేకున్నా కూడా ఇగురు ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నెక్స్ట్ నాకు ఆనియన్స్ వేగిపోయాయండి. కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం లైట్గా పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను.
కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమోటా యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ టమోటా అనేది కంపల్సరీ అంటే అది మన ఇష్ట ప్రకారం అండి. కొంచెం పుల్ల పుల్లగా కావాలనుకుంటే టమోటా అనేది యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇగురికి టమోటా ఇవేమీ లేకుండా ఓన్లీ ఆనియన్స్తో మాత్రమే ఇగురు పెడుతూ ఉంటారు. అది ఇగురు కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే నేను ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా ఇష్టపడతానమాట. అండ్ దోసకాయ కాంబినేషన్లో ఎండు చేపలు అనేది నెంబర్ వన్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి దోసకాయ అండ్ ఎండిన ఎండు చేపల కాంబినేషను. టమోటా యాడ్ చేసిన తర్వాత ఇలా దగ్గరికి మగ్గించుకోవాలండి. టమోటా అనేది మెత్తగా స్మాష్ లాగా అయిపోవాలన్నమాట. మెత్తగా గుత్తగా మగ్గించుకోవాలి టమోటా. మగ్గిన తర్వాత దోసకాయ యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ కానీ చింతపులుసు కానీ యాడ్ చేసుకోవచ్చు. దోసకాయ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా దోసకాయ అండ్ టమోటా ఇదంతా బాగా కలిసేలాగా మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే నా తరపున మరొకసారి చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఎండు చేపలు ఈ విధంగానే ప్రిపేర్ చేస్తారా, లేదా మీరు ఎప్పుడన్నా ఎండు చేపలు ప్రిపేర్ చేస్తారా, తిన్నారా? తినని వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి, ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దోసకాయ పీసులలో సాల్ట్ యాడ్ చేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను కొద్దిగా చింతపులుసు యాడ్ చేసుకుంటున్నానండి. దోసకాయ అనేది పులుపు అనేది లేదనమాట, అందుకని చెప్పేసి కొద్దిగా చింతపులుసు యాడ్ చేశాను. ఒకవేళ దోసకాయ అనేది పుల్లగా ఉంటే మాత్రం చింతపులుసు అనేది అస్సలు యాడ్ చేయకూడదు. యాడ్ చేస్తే ఏంటంటే ఎక్కువ పుల్లగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ కారం కూడా ఇందులోనే యాడ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదంతా దగ్గరికి మగ్గాలండి. దోసకాయ అనేది మనకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మగ్గిపోవాలన్నమాట. మగ్గినాకనే మనం రొయ్యలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మగ్గేలోపు రొయ్యల్ని క్లీన్ చేసేసుకుందాం. రొయ్యలు ఏంటంటే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటే మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం కర్రీలో వేసుకునే టయానికి మనం ఆల్రెడీ క్రిస్పీగా వేయించుకుని ఉంటాం రొయ్యలు, అంటే ఇలా నలిపితే మెత్తగా అయిపోతాయి అన్నమాట, అంత క్రిస్పీగా ఉంటాయి. అప్పుడు ఏంటంటే మనం అందులో యాడ్ కర్రీలోకి యాడ్ చేసే ముందుగా క్లీన్ చేసేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రొయ్యలు కూడా మనం ఫస్ట్ ఎండు చేపలు ఏ విధంగా క్లీన్ చేసుకున్నామో రొయ్యలు కూడా సేమ్ అదే విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు వాటర్లో క్లీన్గా కడిగి తీసుకోవాలి. బాగా గిలకొట్టి కలపాలండి, మెత్తగా పిసక్కుండా కొంచెం వేళ్ళతో అలా అలా అంటూ క్లీన్గా క్లీన్ చేసి తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసి తీసుకున్నానండి. ఈలోపు నాకు దోసకాయ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ మగ్గిపోయిందనమాట. ఈలోపు మనకి రొయ్యలు కూడా క్లీన్ అయిపోయాయి కదా, ఇవి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఎండు చేపలు ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువసేపు మగ్గించుకోవాలన్నమాట. రొయ్యలు మనం యాడ్ చేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడకన అవసరం లేదండి కర్రీలో. నెక్స్ట్ ఇందులో కూడా కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసేసాను. జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని రొయ్య అనేది మనకి కొంచెం మెత్తబడితే సరిపోతుందన్నమాట. మనకి ఎక్కువ ఉడకన అవసరం లేదు. మనకి ఎక్కువ ఉడికిందనుకోండి రొయ్య కిచిడి కిచిడిలా అంటే మెత్తగా అయిపోతుంది. ఇక్కడ కొంచెం ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఎక్కువ అనేది మగ్గన మగ్గకూడదండి రొయ్య. మనం కర్రీలో వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందనమాట. మనకి ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా ఈజీగా ఈ విధంగా రెండు రకాల, ఒకటి వచ్చేసి ఎండు చేపలు దోసకాయ కాంబినేషన్ కర్రీ, ఇంకోటి వచ్చేసి రొయ్యలు ఎండు రొయ్యలు అండ్ దోసకాయ కాంబినేషన్ కర్రీ అనమాట. ఈజీగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది మీకు అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thank you very much watching.